ఘనంగా స్వతంత్ర స్టూడెంట్ ఫెడరేషన్ ఆవిర్భావం. స్వతంత్ర జనతా పార్టీ అనుబంధంగా విద్యార్థి సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి Barre Anand Kumar Rajahmundry press club meet ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా గుదా వంశీబాబును ఏర్పాటు చేశామని, గవర్నమెంట్ హాస్టల్లోని విద్యార్థిని విద్యార్థులు తగిన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన తెలిపారు.
చేసే కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాం. అదే సందర్భంలో ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినా, అది ఫీజుల విషయంలో కానీ, లేదా స్టూడెంట్స్కి సంబంధించిన సమస్యలు కానీ, హాస్టల్స్ విషయం కానీ, హాస్టల్స్ అనేవి లేదు. ఆర్టికల్ 46 ఏం చెప్తుందంటే, ఏదైనా సరే రాష్ట్ర బడ్జెట్ కానీ దేశ బడ్జెట్ కానీ నిర్ణయించేటప్పుడు అక్కడ విద్యా సంస్థల కంటే విద్యార్థులకు విద్యను అందించడం కోసం మెజారిటీ పార్ట్ కేటాయించాలని ఆర్టికల్ 46 చెప్తుంది, విద్యా వసతులు కల్పించాలని. అది కేవలం చెప్పడమే కాకుండా ఆదేశిక సూత్రాల్లో కూడా పెట్టడం జరిగింది. కానీ ఏ రోజు ఈ పని చేయట్లేదు. ఒకరిని నేను మా మిసెస్ కార్పొరేటర్ ఉన్నప్పుడు బడ్జెట్ మొత్తం చదివితే కనీసం ఒక 10% కూడా స్కూల్స్కి వీటికి చేసేవారు కాదు. అక్కడ మొత్తం పండగలు అంటే క్రిస్మస్ అవ్వచ్చు, దసరా అవ్వచ్చు, లేకపోతే బక్రీద్ అవ్వచ్చు, వీటికి లక్షల కోట్ల రూపాయలు డివైడ్ చేస్తే విద్యా సంస్థల్లో బల్లలు ఇరిగిపోయినా, టేబుల్ ఇరిగిపోయినా, లేకపోతే బోర్డులు ఇరిగిపోయినా వీటికి బడ్జెట్లు కేటాయించట్లేదు. అంటే పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడం కోసం అన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. ఉండాలి లేదా దేశ భవిష్యత్తుకు వినియోగింపబడేదిగా ఉండాలి, కానీ ఒక వ్యాపారం కింద చేయడానికి వీల్లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పబడినప్పటికీ కూడా భారతదేశంలో అత్యంత పెద్ద వ్యాపారాలు ఏంటంటే విద్య, వైద్యం, ఈ రెండు అవుతుంది. అసలు ఈ రెండు లీగల్గా వ్యాపారం కింద చేస్తే క్రైమ్, అది కాన్స్టిట్యూషనల్గా చెప్తుంది. ఆ క్రైమ్ని ఎవరు చేస్తున్నారంటే డైరెక్ట్గా పాలకులు, ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలైనా మారినోడు కానీ ఏదైతే కాన్స్టిట్యూషనల్గా క్రైమ్ ఉందో దాన్ని లీగల్గా చేసే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే రాజ్యాంగపరమైన చైతన్యం లేకపోవడం. అది విద్యార్థి దశ నుంచే రాజకీయపరమైన రాజ్యాంగపరమైన చైతన్యం అనేది వచ్చినట్లయితే ఇది భవిష్యత్తు అనేది దేశం బాగుపడడానికి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి రప్పించాలంటే విద్యార్థి దశ నుంచి ఇది నడిపించాలి. ఇది ఎవరు చేయాలంటే విద్యా సంస్థలు చేయాలి. ఆ విద్యా సంస్థలే వ్యాపారం కింద చూస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు ఇంక చేస్తారు? అప్పుడు బాధ్యత ఎవరు తీసుకోవాలంటే విద్యార్థుల తరపు నుంచి ఒక సంఘం తీసుకోవాలి. ఆ సంఘం రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు రాస్తారోకోలు చేయండి, లేకపోతే మీకు బంధులు కల్పిస్తాం, మీకు సెలవులు ఇప్పిస్తాం అని చెప్పడమే తప్ప మన భవిష్యత్తు ఏంటి, మన దేశ భవిష్యత్తు ఏంటి, విద్యార్థుల భవిష్యత్తు ఏంటి అని తెలియజేసే పరిస్థితి లేదు. ఆ పరిస్థితిని కల్పించడం కోసం ఏర్పాటు చేయబడిందే స్వతంత్ర స్టూడెంట్స్ ఫెడరేషన్. దానికి తూర్పుగోదావరి జిల్లాకి బాధ్యులుగా మన సోదరులు గుదే వంశీ గారిని నియమించడం జరిగింది. ఆయన పూర్తి స్థాయి కమిటీని తొందరలోనే ఇంకా వేస్తాం. మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా కమిటీలు పూర్తి చేసి నిజమైన రాజ్యాంగబద్ధమైన స్టూడెంట్స్ ఫెడరేషన్ మాది అని చెప్పి నిరూపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.